కూర్చొని ఏడుస్తూ ఉన్నాడంట. ఒక ఆయన కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. ఏమిరా ఏడుస్తున్నావు అన్నాడంట. మీకు అర్థం కాదులేండి అన్నాడంట. ఏ పర్లేదు చెప్పురా అని అంట. ఎందుకంటే మనం కూడా ఈ సాంప్రదాయమే కదరా, మేము అచలమే నువ్వు అచరుడివే కదా, ఏం కాదులే చెప్పు, నాకు అర్థమైద్దిలే, నేను అర్థం చేసుకుంటలే అని అంట. మా గురువు ఎరుకను ఇడిచిపెట్టమని చెప్పిండు అన్నాడు. మరి అదే కదరా, మా గురువు చెప్పింది అదే, మీ గురువు చెప్పింది అదే కదా, మరి ఈడు ఇడిచిపెట్టమని చెప్పిండు కానీ ఎక్కడ ఇడిచిపెట్టాలో చెప్పకుండానే ఆయన చచ్చిండు. గురువుగారు పోయిండు, అది ఎక్కడ ఇడిచిపెట్టాలో చెప్పలా, నేను తిరుగుతున్నా అది ఎక్కడ ఇడిచిపెట్టాలని. అమ్మ అసలు నిజంగా వాడు ఎవరు ఉన్నోడైతే ఎరుకను ఇడిచిపెట్టమని గురువుగారు చెబితే అట్లా ఏడుస్తుడా? వాడు నిజంగా ఆ జ్ఞానం ఉన్నోడేనా? అర్థమైందమ్మా? అలా కాదు, ఎరుక తోచబడింది, ఎరుక లేనిదని తెలుసుకుంటే చాలు.